గుడి బయట అయితే ఇదిగోండి ఇక్కడ ఆవులు అయితే ఉన్నాయి. గుడి ఆవరణ చూడండి, ఇది ఎంట్రన్స్ గుడికి. Hello friends, hi, welcome to my channel. మరి నేనైతే ఈరోజు తార సెకె హైదరాబాద్ తారక హనుమాన్ నగర్ అనే ఒక దత్తాత్రేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. మరి ఈ స్వామివారి గురించి అయితే నేను చాలా తెలుసుకోవడమే జరిగి నాకు అనిపించి మనసుకి ఈ స్వామిని దర్శించుకుందామని వచ్చానండి. అయితే మేము వచ్చే వేళ సమయంలో స్వామివారిని అయితే క్లోజ్ చేసి ఉందన్నమాట. మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను, ఒక్క నిమిషం. స్వామివారిని చూస్తున్నారు కదండి, ఈయన చాలా శక్తివంతమైన స్వామివారని చాలామందికి అనుకున్న కోరికలు కూడా జరిగాయని అంటున్నారు. మరి హైదరాబాద్లో తారక అనే హనుమాన్ నగర్ అనే చెప్పేసి ఒక ఏరియా అయితే ఉంది, అక్కడైతే స్వామివారు ఉన్నారనమాట. ఇక్కడ పదకొండు సార్లు ప్రదక్షిణ ఇలాగా చేసి మనం అనుకున్న కోరికని కోరుకొని పదకొండు సార్లు ప్రదక్షిణ చేయటం మూలన అనుకునే పనులైతే జరుగుతాయని ఇక్కడ స్థానికులు చెప్తూ ఉన్నారు. మరి వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి ఈ టెంపుల్కి?
విశ విశాఖపట్నం అండి.
విశాఖపట్నం నుంచి వచ్చారా సార్?
ఆ!
మీరు అంటే విశాఖపట్నం నుంచి ఇక్కడికి వచ్చారు అంటే ఏ విధంగా మీకు ఈ టెంపుల్ గురించి తెలిసింది, అసలు ఏంటి చెప్తారా?
తెలిసిందే ఇది ఇది క ఆంజనేయ స్వామి కట్టి అరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు దాటేసింది. డెబ్బై సంవత్సరాలు అంతా అయిపోయిందటండి. తర్వాత మిగతా గుళ్ళు కట్టారు. సుబ్రహ్మణ్య స్వామి. ఇది ఏంటంటే అమ్మవారు ఏంటంటే స్వామివారు అంటే పదకొండు సార్లు తిరిగితే మంచిదంటారు.
ఆహా.
పది కట్టి కట్టి
అంటే అనుకున్న పనులన్నీ జరిగాయా అండి?
జరుగుతున్నాయి. ఇంకా మా మా చిన్నోడు కూడా మ్యాచ్ సంబంధం చూస్తున్నాం.
జరిగాయా?
కుదిరితే చేసేద్దామని.
అవునా?
కుదరట్లేదు. ఇప్పుడంతా
అందుకని స్వామివారి దగ్గరికి వచ్చి మొక్కుకుంటే జరుగుతుంది అని చెప్పి వచ్చారు.
ఆ! అది నేను నేను చేసింది రైల్వేలండి విశాఖపట్నం.
మాది విశాఖపట్నం.
డీజే డీజే షెడ్ మా డీజే షెడ్ నా ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ అయిపోయింది. రిటైర్ అయిపోయాను. ఇక్కడ మా పెద్ద అబ్బాయి ఇక్కడ జాబ్ ప్రైవేట్ కంపెనీ చేస్తున్నాడు. నా కోడలు చేస్తున్నాడు. ఇక్కడ వచ్చి వారం పది రోజులు పదిహేను రోజులు అవుతుంది వచ్చి రెండు మూడు కట్టుకుని వస్తాను.
మరి ఈ యొక్క దేవాలయం నిర్మించి పది సంవత్సరాలు అవుతుందండి. ఈ పది సంవత్సరాల్లోనూ కూడా ఒక అంటే ఒక మనిషి ఒక ఆమెకి కల్లో స్వప్నంలో స్వామివారి దర్శనం ఇచ్చి ఈ విధంగా ప్రతిష్ఠించమని చెప్పి చెప్పడం జరిగిందని ఇక్కడ పురాణంగా చెప్తూ వస్తున్నారు.
ఆ! హ్మ్.
మరి ఈ దత్తాత్రేయ స్వామి వారికి అనుకున్న కోరికలు జరుగుతున్నాయని చాలా మంది నమ్మకం మీద వస్తూ వెళ్తూ ఉన్నారు.
నమ్మకం అండి.
నేను కూడా నాకు తెలిసిన తర్వాత అదే నమ్మకంతో నేను అడ్రస్ని కనుక్కొని ఎత్తుక్కుంటూ వచ్చి ఈరోజు స్వామివారి దర్శనం అయితే నాకు చాలా అద్భుతంగా జరిగింది. మరి ఈ దేవాలయంలో హనుమాన్ ఉన్నారు, రాముల వారు ఉన్నారు, అలాగే శివలయం శివయ్య ఉన్నారు, ఇంకా సాయిబాబా స్వామి, సుబ్రహ్మణ్య, ఈయన సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్య స్వామి, ఇలా మొత్తం అందరి దేవుళ్ళు కూడా ఈ ఒక్క టెంపుల్లోనే ఉన్నారండి.
సుబ్రహ్మణ్యం ఆ!
కానీ టెంపుల్ చాలా పురాతకంగా ఉంది. మరి దీన్ని దాతలు ఎవరైనా సరే కొంచెం
విజయ డైరీ మెయింటైన్ చేస్తుంది. విజయ డైరీ ఇదంతా విజయ డైరీ స్థలం అది.
ఆహా, విజయ్ డైరీ వాళ్ళ స్థలంలో ఈ విధంగా కట్టడం అయితే జరిగిందండి. పది సంవత్సరాలంటే కొంచెం పురాతనమని అనుకోవాలి. ఇంకొంచెం డెవలప్మెంట్ అయితే ఇంకా బెటర్ అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు అడ్రస్ కనుక్కొని రావడమే ఇబ్బందిగా అనిపించింది.
అడ్రస్ సరిగ్గా చెప్పాలి,
సరిగ్గా చెప్పకపోవడం అంటే దత్తాత్రేయ స్వామి వారు అనేది ప్రాపగండా అవ్వట్లేదు. ఓన్లీ ఆంజనేయ స్వామి మందిరం అంటేనే తెలుస్తుంది తప్ప స్వామివారికి కూడా ఒక ప్రత్యేకతగా ఉంది.
అంటే తెలుస్తుంది.
ఇక్కడ మొక్కుకున్న మొక్కులు అవి కూడా జరుగుతున్నాయి అని చెప్పేసి అని ఇక్కడ స్థానికులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఆయన గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరింతగాన. సార్, మీరు ఎక్కడి నుంచి వస్తారు సార్?
లోకలేనా?
లోకలేనా? మీరు దత్తాత్రేయ స్వామి వారి గురించి ఏమైనా ఒక రెండు మాటలు చెప్తారా? కొంచెం ముందుకు రా, మైక్ పట్టుకోండి.
స్వామిని ఎప్పుడు తలుచుకుంటే మనం ఏదైనా తలుచుకుంటే అనుకున్న అవుతుంది.
జరుగుతుంది. ఇప్పటి వరకు అంటే మీరు అనుకున్నది మొదట్లో ఏమైనా జరిగిందా?
అలా జరిగింది.
జరిగిందా? మంచిది.
అయితే మొన్న మొన్న యూట్యూబ్లో కూడా చూశాను, ఇక్కడ స్వామి స్వామి దర్శనం వచ్చింది.
ప్రతి సంవత్సరం అదే సార్, ఇలా అందరూ కూడా యూట్యూబ్లోనే మా లాంటి వాళ్ళు ఇలా భగవంతుడు పలానా దగ్గర వెలుసున్నాడు అనుకునే పనులు జరుగుతున్నాయని తెలుసుకుని రావడం జరుగుతుందండి చాలా మంది భక్తులు. అలాగే నా వీడియోని చూసిన వాళ్ళు కూడా దయచేసి దత్తాత్రేయ స్వామికి, మీకు మనిషికి లేని కోరికలు అంటూ ఉండవు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది కొన్ని మనం చేయగలుగుతాం, కొన్ని భగవంతుడే చేయగలుగుతాడు. ఎందుకంటే మనకు వచ్చేటువంటి ఆటంకాలు అలా ఉంటాయి కాబట్టి మరి ఆ ఆటంకాల్ని కూడా మనం జయించుకొని ఆ ఒక్క మనం ఏ ఏ పని అయితే తలపెట్టి ఆ పని సంపూర్ణంగా సంపూర్ణంగా జరగాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా మనం ఇలా దత్తాత్రేయ స్వామి వారు అనే మహిమను తెలుసుకొని ఈ రోజు అయితే రావడం జరిగింది. కాబట్టి మీకుండే కోరికలు ఏవైనా ఉంటే కూడా ఈ స్వామివారి దగ్గరికి వచ్చి దయచేసి పదకొండు సార్లు ప్రదక్షిణ చేసినట్టయితే మీరు కొబ్బరికాయ పట్టుకొని కొబ్బరికాయ పట్టుకొని పదకొండు సార్లు ప్రదక్షిణ చేసినట్లయితే మీరు జరగని పని కూడా జరుగుతుంది అనుకునే మనసులో అనుకునే స్వామివారి మీద ముఖ్యంగా నమ్మకం అనేది ఉండాలండి.
కొబ్బరికాయ పట్టుకుంటారండి.
ఏదో స్వార్థపూర్వకమైనటువంటి కోరికలు కాకుండా జరుగుతుంది ఇది స్వామి ఎంతవరకు న్యాయం ఎంతవరకు ధర్మం అనేది ఆ స్వామివారి మీద మీరు పెట్టి నమ్మకంతో ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ కొట్టి చూడండి, మీకు ఖచ్చితంగా మార్పు అనేది జరుగుతుంది అనేది నేను తెలుసుకున్నాను. నా నమ్మకం, నేను మొదటిసారే రావడం, నేను కూడా కోరుకున్నాను. ఖచ్చితంగా నా కోరిక జరిగినట్లయితే ఆ స్వామివారికి ఇక్కడ కనుక్కొని ఏ విధంగా స్వామివారి సేవ చేయాలనేది నేను ఖచ్చితంగా చేస్తానండి. భగవంతుడికి నా వంతుగా నేను ఖచ్చితంగా చేస్తాను. మీకు ఈ యొక్క గుడి ఆవరణ మొత్తం అంతా కూడా చూపించడం జరుగుతుంది. వీలైతే మీరు ఎవరైనా సరే ఏ ఊరి ప్రాంతం వాళ్ళు చెందిన వాళ్ళైనా సరే హైదరాబాద్ వచ్చి ఈ నగరం ఏంటి తారక తారనాక Tarnaka అనే నగరం ఒక ఏరియా ఉందండి.
Vijay dairy Vijay dairy
విజయ్ డైరీ అనేసి ఒక సంస్థ ఇక్కడ ఒక వ్యాపారం ఉందన్నమాట, విజయ్ డైరీ అని పాల డిపో.
పాలది డైరీ
సో ఆ depot back side Hanuman temple అంటేనే తెలుస్తుందండి. దత్తాత్రేయ స్వామి వారు అంటే అయోమయంగా మొహాలు పెడుతున్నారు, కానీ ఇక్కడ మెయిన్ పవర్ఫుల్ దత్తాత్రేయ స్వామి, కానీ హనుమాన్ టెంపుల్ గాన మనకి వచ్చిందనమాట మాటల్లో.
ఫేమస్.
సో ఒకసారి గుడిని మొత్తం చూపిస్తాను చూడండి. Thanks అండి, thank you very much మీ యొక్క అనుభవాలు మాతో షేర్ చేసుకున్నందుకు. హాస్పిటల్ ఇది సుబ్రహ్మణ్య స్వామి అండి. నాకు తెలియక రాముల వారు అనుకున్నాను. యాక్చువల్లీ మేము అడ్రస్ని కనుక్కుంటూ వచ్చే సమయం వల్ల కొంచెం ఆలస్యం అయ్యి గుడి అయితే ముయ్యడం జరిగిందనమాట, తలుపులు వేయడం జరిగింది. స్వామివారిని దగ్గరగా ఒకసారి చూడండి, సుబ్రహ్మణ్యం స్వామి.
ఏ విధంగా చేసాం
పాజే పెట్టే కట్ చేసి
ఆరోగ్యం డైరెక్ట్ చేసాం ఎవరు అవకాశం సరే చిన్నోడికి.
పాజ్ పెట్టు చాలు, ఎక్కువ లెంత్ అవుతుంది. ఇక్కడ క్లోజ్ చేశారండి అమ్మవారు అనుకుంటాను. సో అదే ఇక్కడ వచ్చేసి మన స్వామివారు శివయ్య అండి. శివయ్య కూడా ఇక్కడ కొలువై ఉన్నారనమాట. మీకు కనిపిస్తుంది కదా. కొంచెం ఆలస్యం అవడంతో గుడి తలుపుల్ని అయితే వేయడం జరిగింది, కానీ మాకు దర్శనం అయితే జరిగింది. ముందు దర్శనం అయితే చేసుకున్న తర్వాతే వీడియో తీయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మొదట మనం భగవంతుడికైతే దండం పెట్టుకోవాలి కదా. మరి ఇక్కడ బుజ్జ వినాయక స్వామి కూడా ఉన్నారండి. స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. దాని తర్వాత మనం కొంచెం ముందుకు వస్తే ఇక్కడ సాయిబాబా కూడా కొలువై ఉన్నారు. సాయిబాబా. ఇదిగోండి గుడి ఆవరణ అయితే ఇలా ఉందన్నమాట. అక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాలు నవగ్రహాల చుట్టూ కూడా తిరుగుతున్నారు. స్టార్టింగ్ లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే మనకి ఇక్కడ శివయ్య అయితే దర్శనం ఇస్తారు. ఇదిగోండి, ఇది ఎప్పటి నుంచో పాతగా పాత శివయ్య శివలింగ శివలింగ శివ ఏమంటారు శివలి ఈశ్వరుడిది ఉంది అని చెప్పేసి అంటారు. సో ఇదిగోండి శివలింగం, మరి ఇక్కడే ఉన్నారనమాట. ఈ గుడి అంతా చూసారు కదా. ఇక్కడ ఆవులు కూడా ఉంటాయి అనుకుంటాను బహుశా. ప్రజెంట్ అయితే గోష గోశాల లాంటిది ఉంది. ఇదిగోండి, గోవులకు పెట్టవలసిన ఫలితం, దీనికి సంబంధించినటువంటి ఇదైతే ఉంది. చాలా ప్లేస్ అయితే మంచిగా ఉంది, కానీ కొంచెం డెవలప్ అయితే జరగాలి. అక్కడ నుయ్యి కూడా ఉందండి ఆ కార్నర్లో. సో ఇదన్నమాట. మరి ఇప్పుడు చూసారు కదండి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్. మరి మీకు కూడా రావాలి, స్వామివారిని దర్శించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ గుడికి విజిట్ చేయండి.
ఈ గుడి అయితే చూస్తున్నారు కదండి, ఎంట్రన్స్లోనే మనకి శివాలయం కనిపిస్తుంది. ఇది ఎప్పటి నుంచో శివాలయం అయితే ఉన్నది అని అంటున్నారు ఇక్కడ మనుషులు. నెక్స్ట్ ఆ లోపలికి కార్నర్లోకి వెళ్తే స్వామివారు దత్తాత్రేయ స్వామివారు అయితే దర్శనమిస్తారు. కానీ మీరు అడ్రస్ అయితే మాత్రం ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే మాత్రమే తెలుస్తుందండి. మరి మీరు కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్. తీసుకున్నావా? ఓకేనా?
హ్మ్.